హాఫ్ గ్లాసు సేమియా అండి. బాగా నెయ్యిలో వేయించుకోవాలండి. నెయ్యి వేసుకున్నా కదా, నెయ్యిలో బాగా వేయించుకోవాలి. రెండు కలిపి చేస్తున్నానండి, సాబ్దాని సేమియా రెండు కలిపి చేస్తున్నాను. హాఫ్ గ్లాసు సేమియా, హాఫ్ గ్లాసు సాబ్దాని రెండు కలిపి చేసుకోవాలండి. హాఫ్ గ్లాస్ సాబ్దాని ముందే ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఇవి వేయించుకునే వరకు సరిపోతుంది. బాగా వేయించుకోవాలండి నెయ్యిలో, మంచిగా ఎర్రగా వేయించుకోవాలండి. సేమియా ఎర్రగా బాగా వేయించుకోండి. మంట సన్నగా పెట్టుకోండి, తొందరగా ఎర్రగా అయిపోతాయి కదా. మంట సన్నగా పెట్టుకొని వేయించుకోవాలి. హాఫ్ గ్లాసు సాబ్దాన్ మాత్రము పక్కకు తడిపి పెట్టుకోండి. కడిగి ఒకసారి కడిగి కొంచెం వాటర్ వేసి నానబెట్టుకోండి. సాబ్దాన్ని కూడా కొంచెము నానితే తొందరగా ఉడికిపోతుంది అనమాట. పెట్టుకున్నానండి, చూడండి బాగుంటుంది అనమాట. థిక్నెస్ వస్తుంది సాబ్దాని రెండు చేస్తే. సాబ్దాని వేస్తే పాయసం అనేది థిక్నెస్ వస్తుందండి. వస్తావు.
బాగానే అవుతాయి.
ఎగిపోయిందండి, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేసింది చూడండి. బంద్ చేసేస్తానండి స్టవ్. ఇలా ఎర్రగించుకోవాలండి చూడండి. బంద్ చేస్తాను స్టవ్. ఇవి చిప్స్తో పడితే బాగుంటుందండి. బాదము కట్ చేయడానికి రాదు కదా, రౌండ్గా వస్తాయి అన్నమాట. బాదం అనేది కట్ చేయడానికి రాదు కదా, ఇట్లా చిప్స్ ఉంటుంది కదా, కొంచెం పెద్దగా చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఇట్లా ఇట్లా రౌండ్గా వస్తాయండి బాగా. చిప్స్ దాంతో అంటే బాగా వస్తుంది. ఇంకా కొంచెం సేపు నానబెట్టుకున్నాకంటే ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు నేను సడన్గా చేస్తున్నా కాబట్టి నానబెట్టలేదండి. ఒకసారి నానబెట్టుకొని ఒక 5 నిమిషాలు, అప్పుడు క్లియర్గా ఇంకా బాగా పడుతుంది. అట్లే ఎట్లయినా నూనె నెయ్యిలో వేయించుతాం కదా, ఏం కాదు. కొంచెం నానబెట్టుకొని అన్నామంటే ఇంకా బాగా రౌండ్గా వస్తాయి. ఇవి ఇప్పటికిప్పటికి చేస్తున్నా కాబట్టి కొంచెము పీసెస్ పడతాయి. కొంచెం నానబెట్టుకొని ఇట్లా అన్నామంటే ఇంకా బాగా వస్తాయి. ఏమంటే చెయ్యి అడ్డం పెట్టాలి, ఎట్లా అంటే అట్లా పోకుండా చెయ్యి అడ్డం పెట్టాలి. ఇప్పుడు ఇవి నానబెట్టుకున్నామంటే ఇంకా ఏం లే, ఆలు చిప్స్ పడినట్టే పడుతుంది అనమాట.
ఎంత బాగా పడ్డాయి కదా, ఇట్లా రౌండ్గా పడ్డాయి చూడండి, ఎంత బాగా పడ్డాయో. ఇట్లా మంచిగా రౌండ్గా పడ్డాయి చూడండి. చిప్స్తో చేస్తే ఎంత బాగుంది. ఇది కూడా ఒక టిప్ అండి, చిప్స్తో చేస్తే తొందరగా మనం కట్ చేసుకోవచ్చు. ఇవి బాదం చాలా గట్టిగా ఉంటుంది కదా, కాజు అయితే ఏం కాదండి, కాజు చేతితోనే కట్ చేయొచ్చు, బాదం అనేది రాదు కదా. ఇట్లా చిప్స్ దాంతో అంటే బాగా వస్తాయండి. మధ్య మధ్యలో కొంచెము చూరు అవుతుంది కానీ మీరు నానబెట్టుకొని చేసుకుంటే ఇంకా బాగా వస్తాయి అనమాట. మనం నెయ్యిలో ఎట్లా వేయించుతాం కాబట్టి నానబెట్టి వేసినా ఏం కాదు. ఇప్పుడు కాజు కట్ చేసుకుంటానండి. కాజు చేయితోనే కట్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకుంటా అండి, కాజు బాదం అన్నీ వేయించుకుంటా. కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి కరగక ముందే వేసుకోండి, వేయించుకునే వరకు సరిపోతాయండి, తొందరగా మాడిపోతాయి కదా. అన్నీ వేస్తున్నానండి. నెయ్యి కాగకముందే వేసుకోండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి నెయ్యి కాగినాయి అంటే. ఇవి సగం వేగిన తర్వాత విత్తనాలు వేస్తానండి. మిలన్ సీడ్స్ వేసుకోవాలి. కొంచెం వేగినాక ఇవి మిలన్ సీడ్స్ వేసి వేయించుతాను. సీడ్స్ అండి వేసుకుంటాను. మంట చిన్నగా పెట్టుకొని వేయించుకోండి. మంచి మిలన్ సీడ్స్ పట్ పట్ అంటున్నాయండి, దగ్గర ఉండండి, దూరం ఉండి వేయించండి, అవి పట్ పట్ అంటాయండి. పట్ పట్ అంటున్నాయంటే వేగినట్టేనండి. ఎక్కువ ఎర్రగా వేయించకండి, బాగుండవండి. అన్ని పక్కకి ఎంచుకొని పెట్టుకోవాలండి. ఇలా అన్నీ ఎర్రగా ఎంచుకోవాలండి. ఇవి పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడు అన్నీ వేయించుకుందామండి. వాటర్ వేసి కొంతసేపు సేమియా వేయించుకోవాలి ఫస్ట్ అండి. నెయ్యి వేసుకున్నాను. కొంచెం నెయ్యి వేసుకున్నాక కొద్దిగా నీళ్ళు వేసుకోండి.
సగం గ్లాస్ వేసుకున్నాం కదండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ముందు సేమియా ఉడికించాలండి. వాటర్ వేసినా కదా అంటుకోకుండా బాగా ఉడుకుతుందండి సేమియా. ఈ సేమియా వేసేస్తానండి. ఒకదానికొకటి అంటుకోదనమాట. వేయించుకున్నాం కాబట్టి అతుక్కోదండి. ఈ సబ్బు బియ్యం వేసానండి. గ్లాస్ వేస్తాను. 2 గ్లాసుల పాలండి. ఒక గ్లాస్ వేసాను కదా, 2 గ్లాసుల పాలు వేసుకోండి, బాగుంటుంది. చూడండి, అప్పుడే కొంచెం ట్రాన్స్పరెంట్ వచ్చినాయి. సేమియా అన్న కొంచెం ఇంకా ఉడకాలి. సబ్దని చూడండి, అప్పుడే ట్రాన్స్పరెంట్ అయిపోయినాయి. లోపల నుంచి ఉడకాలండి బాగా. లో ఫ్లేమ్ పెట్టుకోండి. షుగర్ అనేది క్యారమెల్ చేసి వేసుకోవాలండి, బాగుంటుంది. డైరెక్ట్గా షుగర్ దీనిలో వేయకూడదండి. క్యారమెల్ చేసేసి దీనిలో బాగా కలిపితే బాగుంటుందండి. షుగర్ని బెల్లం కలర్ వస్తుంది, బాగుంటుందండి.
ఇప్పుడే వేయకూడదు, మళ్ళీ ఉడకదండి. షుగర్ పడితే ఉడకదు కదా. అది క్యారమెల్ చేసి దీనిలో వేసేస్తానండి. కొంచెం వాటర్ వేసి దీన్ని క్యారమెల్ లాగా చేయాలి, బాగుంటుందండి. పాలల్లో వేయకుండా ఇట్లా దీన్ని కొంచెం ఒక్క చుక్క నూనె నెయ్యి వేసి, ఒక్క చుక్క అండి, కొంచెం నెయ్యి కొంచెం వాటర్ వేసి దీన్ని క్యారమెల్ లాగా చేయాలి. ముక్కలు గ్లాస్ పట్టిందండి చక్కెర. సేమియాకు దానికి అనేది ఎక్కువ పట్టదండి, సేమియా కానీ సాబ్దానికి కానీ చక్కెర. అవి రెండే అయినాయి కదండి, 1.5 అయితే మనం ముక్కాలు వేసుకున్నాము. అది అది ముక్కాలు ఇది ముక్కాలు కదండి, 1.5 అయింది. ముక్కాలు రెండిటికి ఒకటండి. కొంచెం నెయ్యి వేసుకొని చూడండి ఎంతసేపు కరుగుతుందో. ఇది బెల్లం కలర్ వచ్చేస్తుంది కదా, బాగుంటుంది, బెల్లంతో చేసినట్టు ఉంటుంది అన్నమాట. క్యారమెల్ చేస్తే కొంచెం బెల్లం కలర్ వచ్చినట్టు అవుతుంది కదండి. వెళ్ళిపోవాలండి, అప్పుడే రెడ్ కలర్ వస్తుంది అనమాట, గోల్డ్ కలర్ వచ్చేస్తుంది చక్కెర. ఈ నురుగంతా వెళ్ళిపోవాలి. గోల్డ్ కలర్ రావాలండి. ఇప్పుడు దీనిలో వేసేస్తానండి. ఎక్కువసేపు మనకి చక్కెర అనేది అటుగా తక్కువ వేసుకోవాలండి చక్కెర అనమాట. క్యారమెల్ అనేది ఎక్కువ పట్టదండి. చూడండి, ఒక ప్యాకెట్ పాలు పట్టినాయండి. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి కలుపుతానండి. కలుపుతాను.
డ్రై ఫ్రూట్స్ వేసి వేసేయాలండి. క్యారమెల్ చేసుకోవాలండి. షుగర్ మాత్రం బాగుంటుందండి. అంత కలిపిస్తానండి. చూడండి, బాగా కనిపిస్తున్నాయి కదా. సేమియా కానీ సాబుదాని కానీ ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి.